Narasimha స్వామి వారిని ఏ విధంగా పూజిస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది స్వామివారిది?
నరసింహస్వామి వారిని పూజ చేసుకోవాలి అంటే కనుక ఆ ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిమ కానీ, అంటే ఫోటో కానీ, లేకపోతే ఒక చిన్న చిన్న రూప్స్ కానీ ఖచ్చితంగా ఉండాలి. వాటితో పాటుగా ఇంట్లో తులసి అనేటువంటిది ఖచ్చితంగా పెంచాలి.
ఓకే.
ఉగ్ర నరసింహస్వామిని చేస్తారా, జ్వాలా నరసింహస్వామిని చేస్తారా, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామిని చేస్తారా అనేటువంటిది ఒక నిర్ణయంకు రావాలి.
ఓకే.
ఈ ఉగ్ర నరసింహస్వామిని చెయ్యాలి అంటే ఇంట్లో పనికిరాదు.
ఓకే.
మామూలుగా లక్ష్మీ నరసింహస్వామిని చేసుకోవాలంటే ఇంట్లో చేయొచ్చు.
ఓకే.
ఇలా కాకుండా 8 మంది నరసింహస్వాములు కొలువున్నటువంటి అహోబిలం వెళ్ళి అక్కడ కనుక మీరు దర్శనం చేసుకుని 9 రాత్రులు అక్కడ ఉండి 10వ రోజు స్వామివారి దర్శనం గావించి తులసిమాల సమర్పించి అందులో కాస్త బాగానే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఆ దాన్ని ముడిపి కింద కట్టి ఇంటి బయట కట్టుకోగలిగితే కనుక ఎటువంటి ఘోషాపరిమాణం ఇంటికి రాదు.
Okay. Okay.
ఎవరు చెడు ప్రయోగాలు చేద్దామని కుదరదు. అందరూ కూడా ఈ నరసింహస్వామిని ఆరాధన చేసేటప్పుడు వారి యొక్క మూలమంత్రయుక్తంతో చక్కెర పొంగలి నైవేద్యం సమర్పిస్తూ ఆరాధన చేయొచ్చు. ఎవరన్నా సరే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం చాలా మంచిది. ఇందులో కీడు అనేటువంటి విషయంలో అంటే పూజా విధానంలో తప్పిదం చేస్తే అంతే శిక్ష కూడా అనుభవించాల్సి వస్తుంది.
ఓకే.
అంటే శిక్ష అంటే పరీక్షాకాలం వస్తుంది, లేకపోతే సవ్యంగానే ఉంటుంది. ఉగ్ర నరసింహస్వామి వారిని ఆరాధించుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వాములు ఇరువురు ఉన్న ప్రతిమలతో మాత్రమే చేయాలి తప్ప ఒక్క నరసింహస్వామి స్తంభం మీద కూర్చుని హిరణ్యకశిపుని చీలుస్తున్నటువంటి ఫోటో పెట్టి చేస్తానండి అంటారు.
ఓకే. ఓకే.
అస్సలు ఉండకూడదు.
ఓకే.
ఆ ఉగ్రస్వరూపం ఎక్కువ అయిపోతుంది.
Okay.
మనం ఫిష్ మార్కెట్కి వెళ్ళామనుకోండి, అక్కడ మన ఆలోచన ఎలా ఉంటుందంటే అంతా కూడా వాటిని ముక్కలు కొట్టడము, రక్తసిక్తము అవి ఇవే కనబడతాయి.
అవును.
మన మైండ్ కూడా కొంచెం చికాకు చికాకు కనిపిస్తుంది.
అవును.
అదే మీరు పూలు కొందామని మల్లెపూలు, జాజులు, విరజాజులు, సంపెంగులు ఉన్న అక్కడికి వెళ్ళారనుకోండి, ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
ఆ వాతావరణాన్ని బట్టి మన మైండ్ ఆలోచించేస్తుంది.
Okay.
ఇక్కడ ఉగ్ర నరసింహస్వామిని చేస్తే మీరు ఎవరిని కదిలించినా, ఉగ్ర నరసింహస్వామిని చేస్తున్నావు వెరా అన్నావు అనుకోండి, నన్ను ఎందుకు తిట్టావు అని చెప్పి లాభాష మాట్లాడతాడు.
Okay. ఓకే.
అందుకని ఉగ్ర నరసింహస్వామిని కానీ చేయడానికి సాధకుడు చాలా కొండ ప్రాంతాల్లోకి అక్కడికి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఓ 21 రోజులు జనసంచారంలో ఉండకూడదు. అలా చేస్తే నరసింహస్వామి ప్రత్యక్షమైపోతాడు.
Okay. Okay.
లక్ష్మీ నరసింహస్వామిని అయితే ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. మగవాడు ఇప్పుడు మనం చేయడానికి కుదరలేదు, ఆడవాళ్ళని కూర్చొని చేయొచ్చు. ఇబ్బంది సమయాల్లో కొంచెం చూసుకోవాలి.
ఓకే.
నరసింహస్వామి ఆరాధన చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఈ రెండు తులసులు తులసి ప్రాంగణంలో ఉండాలి. అంటే తులసి కోట ఉంది కదా, అందులో అందరూ ఏం చేస్తారంటే లక్ష్మీ తులసిని పెంచుతారు, కృష్ణ తులసిని పక్కగా పెంచుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ నరసింహస్వామి ఆరాధన చేయాలంటే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండూ కూడా కలిసి తులసి కోటలో ఉంటేనే ఆ సాధన ప్రారంభం చేయాలి, ఆ ఇంట్లో పూజ ప్రారంభం చేసుకోవాలి.
ఓకే. ఓకే.